అబ్బా ఇప్పుడు ఎట్లా అబ్బా సారామో డబ్బులు లేవు నా దగ్గర.
ఏమైంది రా చందు గట్లున్నావు?
ఏం చేస్తావు అక్క, రేపు రాఖీ పండుగ అక్క.
రాఖీ పండుగ అయితే గట్ల ఎందుకున్నావురా? అయ్యో ఏడుస్తున్నావా? ఏమైందిరా?
అంటే రాఖీ పండుగ కట్టించుకున్నప్పుడు డబ్బులు ఇవ్వాలి కదా అక్క.
అంటే డబ్బులు ఇస్తేనే రాఖీ కడతారా రా?
అంటే చాలా
నాకంటూ నా వాళ్ళు ఎవరు లేరురా, నువ్వే నా తమ్ముడు అనుకోని నేను రాఖీ కడదామని నేను తీసుకొచ్చే రాఖీలు తెచ్చినావంటే డల్లుగా ఉన్నావు ఎందుకా? డబ్బులు ఇస్తేనే కట్టరు, ప్రేమ ఉంటే నా అనుకున్నప్పుడు డబ్బులతో అవసరం లేదు, గిఫ్ట్తో అవసరం లేదు.
అంటే కొంతమంది అంటారు కదా, వీళ్ళు అంటారు కదా, ఏమంటారంటే ఇది చిల్లర వాడికి డబ్బులు ఉండవు, మనకి వాడికి రాఖీ కట్టారు.
ఎవరో ఏదో అనుకుంటే ఏముందిరా, నేను అక్కగా నీకు కడుతున్నాను, తమ్మునిగా కట్టించుకో, ఎవరితోనే ఏముంది చెప్పు.
అంటే నా లైఫ్ ఫస్ట్ టైం ఎవరితో ఇంత క్లోజ్గా ఉండలేదు అక్క. నువ్వు ఫస్ట్ నా అదృష్టం నువ్వే అక్క నాకు లైఫ్లో రావడం.
ఏమైంది అయితే? ఏమైంది?
ఇంతలాగా నన్ను ఎవడైతే ఇలాగా ప్రేమించింది ఎవడు ఒక్కడు లేడు అక్క. నువ్వు నన్ను సొంత కొడుకులాగా ఒక అమ్మలాగా నన్ను ఎంత బాగా చూసుకున్నావు, అంత బాగా చూసుకున్నావు అక్క నువ్వు.
అయితే ఇప్పుడు నువ్వు ఇట్లా ఏడుస్తా ఇదే డల్లుగా ఉన్నావు బాధపడతా అనుకున్నావు అనుకో, నేను రేపు రాఖీ కూడా కట్టను చెప్తున్నా. నువ్వు హ్యాపీగా కట్టించుకుంటేనే కడతా, బాధపడతా ఉంటే కాదు, సరేనా? నా బర్త్డేకి ఇత్తడి బిందె తీసుకొచ్చినావు, అది చాలదా నాకు?
అదేముంది అక్క, బర్త్డే కదా, ఇది రాఖీ పండుగ కదా అక్క, సంవత్సరానికి ఒక్కసారి వచ్చే పండుగ ఇది.
నువ్వు వాళ్ళను వీళ్ళను పైసల కోసం ఫోన్లు చేసి అడగకు, నువ్వు ఏవి నాకు తేవద్దు, సరేనా? ప్రేమగా రాఖీ కట్టించుకో కూర్చొని,
సరే అక్క,
సరేనా?
సరే.
పిచ్చోడా, గట్ల చేయకు, అర్థమైందా? ఇప్పుడు ఎంతో మంది ఉన్నారు, నేను ఇక్కడికి బతకడానికి వచ్చిన, అవునా? నా ఫ్యామిలీ ఎవ్వరు నా అంటూ నా దగ్గర ఎవ్వరు లేరు, నా అనేసి నా దగ్గర ఎవరు ఉంటారో వాళ్ళే నా ఫ్యామిలీ. నేను ఎప్పుడాంచో రాఖీలు వాళ్ళకు వీళ్ళకు చాలా మందికి కట్టినాను, కానీ వాళ్ళు ఏమనుకున్నారు తెలుసా? ఓ 10 రూపాయలు రాఖీ తీసుకొచ్చి 500 1000 రూపాయలు చీర జాకెట్ కోసం వస్తుందేమో అనుకున్నారు. అప్పుడు అంచి ఎవరికి రాఖీలు కట్టడం బంద్ చేసిన. కృష్ణ గానికి కడితే వాడు అది ఇది అనేసి వానికి కట్టడం నాకు ఇష్టం లేదు, అందుకు వానికి కూడా కట్టడం బంద్ చేసిన. ఇప్పుడు నీకు కడతాను, అన్నయ్యకి కడతా, అన్నకు తమ్మునికి, ఓకేనా? మీ ఇద్దరికే రాఖీలు తెచ్చిన, ఎవరితో పని లేదు నాకు, నువ్వు నాకు తోడు ఉంటే నాకు చాలు.
సరేనా? ఎప్పుడు అట్లా బాధపడకు, సరేనా? నీకు నటరాజ్ అన్నయ్యకి పొద్దున నాకు ఒక అన్న ఒక తమ్ముడు నా లైఫ్లో మీ ఇద్దరే, నాకు ఇంకెవ్వరొద్దు, సరేనా? నా తోడబుట్టినోడు ఉన్నాడు కానీ నాకు పెళ్ళైనా ఉంచి ఆయనకు రాఖీలు టైంకు కట్టలేకపోయినా ఏదో అడ్డంకాలు వచ్చినాయి, నాకు వాళ్ళందరితో ఎవరితో అవసరం లేదు. నటరాజ్ అన్న నువ్వు నా లైఫ్లో ఉంటే చాలు, ఓకేనా? ఎప్పుడే కానీ నాకు ఏది చెప్పుకోకుండా చెయ్యొద్దు, ఓకేనా?
సరే.
హ్యాపీగా రాఖీ కట్టి, సరేనా? హ్యాపీగా రాఖీ కట్టించుకో. ఫస్ట్ అన్నయ్య పెద్ద కాబట్టి ఫస్ట్ అన్నయ్య కట్టి వచ్చినా నీకు కడతా. నువ్వు టెన్షన్ పడి వాళ్ళని వీళ్ళని పైసలు అయితే అడిగినావు అనుకో, నిన్ను దుమ్ము దులిపేస్తాను నా బట్ట. ఏడ్చకుండా పోయి మకం కడుక్కోపో, లే మకం కడుక్కొని అన్నం తిందాం రాపో. ఓకే, చూసారు ఫ్రెండ్స్, వాడు పిచ్చోడు ఏడుస్తుండు డబ్బులు ఏం లేవు అనేసి. వాళ్ళ సార్కు వాళ్ళకి అందరికీ ఫోన్లు చేసి అడుగుతుంటే నేను దేనికి అనుకున్నా, ఇప్పుడు ఎందుకు ఏడుస్తుండు వీడు అన్నం తిందాం రా అంటే రాకుండా ఉన్నాడు అనేసి అడిగితే వాడి మనసులో బాధ అది. ఇంకొకటి, డబ్బుల కోసం రాఖీ కట్టారు. ఇక్కడ నా తమ్ముడు నా అన్న అనుకున్న వాళ్ళకు మాత్రమే రాఖీ కట్టాలని ఫీలింగ్ వస్తుంది. ఏదో జాకెట్లకు, గాజులకు, చీరలకు డబ్బులకైతే కట్టారు. దయచేసి తోడబుట్టినోళ్ళ కట్టాలని లేదు, ఎవరైనా ఇరుగు పొరుగు వాళ్ళైనా కడితేనా కట్టించుకోండి. అందరి అన్నలకు తమ్ముళ్ళకు చెప్తున్నా, ఎవ్వరు ఫీల్ కాకండి. ఇంకొకటి, మీకు పెళ్ళిళ్ళు అయి ఉంటే మీ పిల్లలకు కొంచెం చెప్పుకోండి. నా అనుకుంది కాబట్టి వచ్చి రాఖీ కట్టింది, నువ్వు ఒక రూపాయి ఇవ్వకపోయినా పర్లేదు, నువ్వైతే ఫీల్ కాకనేసి మీ ఇంట్లో ఆడోళ్ళకు కూడా చెప్పుకోండి. ఓకేనా? బాయ్ అని చెప్పినా కానీ ఒక్క విషయం చెప్పడం మర్చిపోయినా. అది ఇరుగు పొరుగు వాళ్ళు కానీ ఎంత దూరం వాళ్ళైనా కానీ నా అనుకోని అన్న తమ్ముడు అని పిలిచినామో చెల్లి అక్క అని పిలుస్తారో అది ఒక అనుబంధం లాగా ఎప్పటికీ కలిసి ఉంటుంది. ఇడిపోని బంధం అన్న చెల్లెలు అక్క తమ్ముళ్ళు అంటే అది లవర్స్ కన్నా ఎక్కువ. కానీ నా లైఫ్లో ఫస్ట్ టైం నేను ఇంత సిన్సియర్గా నమ్మినా అంటే ఒక అన్న ఒక తమ్ముడిని, అది నటరాజన్న చందు గారిని. ఇదేదో పొగడాలని అయితే కాదు, నాకు ఏ కష్టం వచ్చినా నటరాజన్నకు ఏ టైంలో ఫోన్ చేసినా కూడా వచ్చేసి నా బాధలు తీర్చినాడు. నా లైఫ్లో నటరాజన్న తర్వాత చందుగాడు కూడా నాకు ఒంటరిగా ఏడ్చుకున్నప్పుడు కూడా నన్ను ఓదార్చినాడు. ఇరుగు పొరుగు అనేసి అయితే అనుకోవద్దు, ఎట్లయినా కానీ ఇరుగు పొరుగు వాళ్ళైనా పరాయి వాళ్ళైనా క్యాస్ట్ ఫీలింగ్ అంటూ ఏం పెట్టుకోవద్దు. మంచిగా హ్యాపీగా రాఖీలు కట్టించుకోండి, మంచిగా మనస్ఫూర్తిగా దీవించండి, అంతే చాలు. ఆడపిల్లలకి అంతకు మించి ఏమీ లేదు ఫ్రెండ్స్. పైసలు, డబ్బులు, చీరలు ఇవన్నీ వద్దు. 100 మాటలు చెప్పిన ఇదే వీడియోలో ఏవి వద్దు. మనస్ఫూర్తిగా ఉదయపూర్వకంగా దీవిస్తే అయ్యే 10,000. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు అందరు హ్యాపీగా రక్షాబంధం రేపు జరుపుకోండి. ఓకేనా? బాయ్.